హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful tips అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి కురాకండి. ఈ విధంగా మనము కురాకులు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు పాలాకు కానివ్వండి, దంటాకు కానివ్వండి, ఏవైనా ఈ విధంగా కట్ చేసుకున్నామనుకోండి మనకి చేతులు తెగుతాయి అనే భయం అస్సలు ఉండదన్నమాట. ఎవరైనా చిన్నపిల్లలు కానివ్వండి, బిగినర్స్ వాళ్ళు కానివ్వండి, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్గా వాటర్ బాటిల్ని పైన పార్టు కింద పార్టు కట్ చేసుకొని మిడిల్ పార్ట్లో ఈ విధంగా నేనైతే దంటాకు తీసుకున్నానండి. ఒకటి రెండు సార్లుగా నీట్గా వాష్ చేసేసుకొని ఈ బాటిల్లో ఎంతైతే ఆకు పడుతుందో అంత ఆకును పెట్టేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, మనకి వేలు తెగుతాయన్న భయము ఉండదు. అలాగే ఎన్ని కట్టెల కురాకున్నా కూడా చాలా ఈజీగా తక్కువ టైంలోనే కట్ చేసుకోవచ్చు. ఈ టిప్పు బిగినర్స్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు అండి. కరివేపాకుని మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఒక్కొక్క ఆకుని విడిపించుకుంటూ ఉన్నామనుకోండి, అది మనకి టైం ఎక్కువ తీసుకుంటుందన్నమాట. అలా కాకుండా ఈ విధంగా క్యారెట్ బీట్రూట్ తురుముకునే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ని అయితే తీసేసుకొని ఐదారు రెమ్మలు కరివేపాకుని ఈ విధంగా పెట్టేసుకొని మనం కింద వైపు నుండి కాడల్ని కొంచెం అలా లాగామనుకోండి, మనకి కరివేపాకు అంతా కూడా నీట్గా సపరేట్ అయిపోతుంది. ఈ కాడలన్నీ కూడా సపరేట్ అయిపోతాయి అన్నమాట. అకస్మాత్తుగా మన దగ్గర క్యారెట్ బీట్రూట్ తురుముకునే ప్లేట్ లేదనుకోండి, ఇలాంటి చిల్లుల గరిటె అయితే ఉంటుంది కదండి, దాంట్లో అయినా కూడా ఈ విధంగా చాలా ఈజీగా మనం కానివ్వండి, పుదీనా కానివ్వండి, మునగాకు కానివ్వండి, ఈ విధంగా విడిపించుకున్నామనుకోండి చాలా చక్కగా తక్కువ టైంలోనే ఎంతైనా కూడా విడిపించేసుకోవచ్చు అనమాట.
కరివేపాకు.
నేనైతే చూడండి ఇంత తక్కువ టైంలోనే ఇంత కరివేపాకునైతే విడిపించేసుకున్నాను. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి పిల్లో అండి. మనం ఎప్పుడైనా తలకి ఆయిల్ పెట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ పిల్లో మీద అలాగే డైరెక్ట్గా పడుకునేసామనుకోండి, ఆయిల్ అంతా కూడా పిల్లోకి అంటే వేసుకొని అది మనకు ఒకలాగా అసహ్యంగా ఉంటుంది కదండి. వాటిని మనం మాట మాటకి వాష్ చేస్తూ ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఇలాంటిది పాతది ఏదైనా ఒక టీషర్ట్ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా దింపుకు వేసేసుకొని తర్వాత మనము పిల్లోని వేసుకున్నామనుకోండి, ఆయిల్ అంటుకున్నా కూడా మనం ఈ షర్ట్ తీసేసుకొని చక్కగా వాష్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ట్రై చేసామనుకోండి పిల్లోస్ మనకి చాలా వరకు నీట్గా ఉంటాయి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి చార్జర్ వైర్ అండి. చార్జర్ వైర్ని మనం ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత అలాగే డైరెక్ట్గా వదిలేస్తూ ఉంటాం కదండి.
అలా వదిలేస్తూ ఉన్నప్పుడు ఏమంటే చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆ పిల్లలు ఛార్జర్ వైర్ని లాగడం కానివ్వండి, వాటిని నోట్లో పెట్టుకోవడం కానివ్వండి, అలా జరుగుతూ ఉంటుంది. అది మనకి చాలా వరకు డేంజర్ కదండి. అలా కాకుండా ఈ విధంగా బట్టలది ఒక క్లిప్ అయితే తీసేసుకొని డబల్ టేప్ వస్తుంది కదండి, ఆ టేప్ని అంటించేసుకొని ఆ స్విచ్ బోర్డు కానివ్వండి, లేదు అంటే గోడకి ఎక్కడైనా ఛార్జర్ వైర్ పక్కలోనే మనము క్లిప్ని ఈ విధంగా అంటించేసుకొని ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత ఈ వైర్ని మొత్తం ఈ విధంగా చుట్టేసుకొని క్లిప్కి ఈ విధంగా తగిలించి పెట్టామనుకోండి, ఆ వైర్ మనకి వేలాడకుండా నీట్గా వైర్ అంతా పైకే ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు ఉన్నా కూడా మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ఈ టిప్ అయితే మనందరికీ కూడా చాలా బాగా యూస్ అయ్యే టిప్ అండి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుందన్నమాట. మనం ఛార్జింగ్ పెట్టేసుకొని ఆ వైర్ని అలాగే వదిలేసామనుకోండి, పిల్లలు దాన్ని లాగడము, నోట్లో పెట్టుకోవడము అలా చేస్తూ ఉంటారు కదండి. కరెంటు దగ్గర మనం చాలా వరకు జాగ్రత్తగా ఉండాలండి పిల్లలు ఉన్న చోటైతే. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి స్వెటర్ అండి. ఇలాగా స్వెటర్స్ కానివ్వండి, జర్కిన్ కానివ్వండి, మనం ఎక్కడికైనా జర్నీలు చేసినప్పుడు లేదు అంటే ఇంట్లోనే మనం ఏమైనా సర్దుకొని కబోర్డ్స్లో పెట్టుకోవాలి అన్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్గా స్వెటర్ని అటు సైడు ఇటు సైడు ఫోల్డ్ చేసేసుకొని స్లీవ్స్ కూడా మనం ఆ ఫోల్డింగ్స్ మీద పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్వెటర్ కింద వైపు నుండి రోల్ చేస్తూ రావాలన్నమాట. ఇలాగా రోల్ చేసుకున్న తర్వాత స్వెటర్కి పైన క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ లోపలికి స్వెటర్ని అంతా కూడా అడ్జస్ట్ చేసేసుకొని ఈ క్యాప్కి థ్రెడ్స్ అయితే వస్తాయి కదండి, ఆ థ్రెడ్స్ తోటి ఈ విధంగా ఒక నాటు వేసేసుకొని మనం ఎక్కడైనా జర్నీలు చేసేటప్పుడు బ్యాగుల్లో పెట్టి పెట్టుకున్నామనుకోండి, మనకి ఇది ఎలా తీసినా కూడా ఈ ఫోల్డింగ్స్ అయితే అస్సలు చెక్కు చెదరకుండా ఉంటాయి. ఇందులో మనం ఇంకా ఫోన్స్ కానివ్వండి, కీస్ కానివ్వండి ఈ విధంగా పెట్టేసుకొని ఆ థ్రెడ్ని ఈ విధంగా కట్టేసుకొని చేతిలో అయినా కూడా పట్టేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా మనము థ్రెడ్ని కట్టేసి పిల్లల చేతికి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా చక్కగా క్యారీ చేయొచ్చు అనమాట. లేదు అంటే ఈ విధంగా మనము స్వెటర్స్ కానివ్వండి, జర్కిన్ కానివ్వండి ఫోల్డ్ చేసుకొని బీరువాలో కబోర్డ్స్లో చక్కగా మనం పెట్టేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి నేనైతే ఇక్కడ అమృతాంజను అలాగే అగరబత్తి తీసుకున్నానండి. చిన్నపిల్లలకి ఏమైనా కోల్డ్ అయిపోయి దగ్గు జలుబు అలా ఉన్నిందనుకోండి, వాళ్ళకి మనం అమృతాంజనం పెట్టినా కూడా చేతులతో రుద్దేసుకొని కళ్ళ కళ్ళ రుద్దుకుంటూ ఉంటారు కదండి.
అలా పిల్లలకి పెట్టే పని లేకుండా ఈ విధంగా పిల్లలకు పెట్టే అమృతాంజన్ కొద్దిగా అగరబత్తికి అప్లై చేసేసుకొని అగరబత్తిని ఈ విధంగా వెలిగించేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పొగ రూపంలో ఆ అమృతాంజన్ ఘాటు చాలా చక్కగా వస్తుందన్నమాట. పిల్లలకు మళ్ళీ మనము విక్స్ ఇవేమి రాసే పని లేకుండా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి మనం అమృతాంజను అలా పెట్టామనుకోండి రుద్దేసుకుంటారనమాట కళ్ళ లోపలికి. అలా కాకుండా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే నేను మొంటి దీపం ఒకటైతే తీసుకున్నానండి. ఇందులో కొద్దిగా రాళ్ళ ఉప్పును పెట్టేసుకొని నేనైతే ఇక్కడ ఆవాల నూనె తీసుకున్నానండి. మీ దగ్గర ఆవాల నూనె లేదనుకోండి కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఆముదమైనా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ప్రమిదని స్టవ్ మీద పెట్టేసుకొని ఈ ఆయిల్ కొంచెం మనకి గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు కొద్దిగా కర్పూరం అయితే వేసుకోవాలండి. మనం దేవుడికి యూస్ చేస్తూ ఉంటాం కదండి కర్పూరము, అదే కర్పూరంని కొద్దిగా ఇలాగ ఆయిల్లోకి వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని చేతుల మీద కానివ్వండి కాళ్ళ మీద కానివ్వండి మనకి దెబ్బలు తగిలి అవి మొద్దు దెబ్బలు పెయిన్ వస్తూ ఉన్నిందనుకోండి, అలాంటప్పుడు ఈ విధంగా ఆయిల్ని వేడి చేసేసుకొని మనకి ఎక్కడైతే పెయిన్ వస్తుందో ఆ చోట ఆయిల్ని అప్లై చేసుకొని ఈ విధంగా తీడుకోవాలన్నమాట. ఇలాగా బాగా తీడామనుకోండి అప్పుడు మనకి ఈ నొప్పి అనేది చాలా వరకు క్లియర్ అయిపోతుంది. జాయింట్లో పెయిన్ ఉంటుంది కదండి, ఆ పెయిన్ అయినా లేదు అంటే తగిలి మాకు ఊదుకొని నొప్పి ఎక్కువగా ఉంది అనేవాళ్ళు ఈ విధంగా మనం నైట్ పడుకునేటప్పుడు ఆయిల్ని అప్లై చేసుకొని బాగా రెండు మూడు నిమిషాల పాటు తీడుకోవాలన్నమాట. ఇలాగా రెండు మూడు సార్లు ఆయిల్ని అప్లై చేస్తూ తీడుతూ వచ్చామనుకోండి ఎంత నొప్పి ఉన్నా కూడా ఇట్టే తగ్గిపోతుందండి. నొప్పి ఉన్నా మనకి చేతి మీద మొద్దు దెబ్బ తగిలి ఊదుకొని ఉంది, జాయింట్స్ పెయిన్ ఉన్నాయి అనే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. ఈ టిప్ మీకు యూస్ అవుతుంది అని అనిపిస్తే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.